సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు అయితే ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఇక గ్రహణ వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి పదకొండు నలభై రెండు నిమిషాల సమయంలో అయితే చంద్రుడు పూర్తిగా కనబడడు. సంపూర్ణ చంద్రగ్రహణం ఆ సమయంలో అయితే ఏర్పడనుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున అంటే ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ముగిస్తుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనబడుతుంది. మన దేశంలో కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది కాబట్టి సూతకాలం పాటించాలి. ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండడం, మంత్రాలు జపించడం, దాన ధర్మాలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు.